సాంకేతికతను ఉపయోగించి కొత్త ఆవిష్కరణలతో ఔరా అనిపిస్తున్నారు విజయవాడలోని G N R M C పాఠశాల విద్యార్థులు. కార్పొరేట్ విద్యార్థులకు దీటుగా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ టెక్నాలజీపై పట్టు సాధిస్తున్నారు. ఇంటా బయట మానవ ప్రమేయం లేకుండా ఉపయోగపడే ప్రాజెక్టులకు రూపకల్పన చేస్తున్నారు. త్వరలో ఢిల్లీలో జరిగే పోటీలకు ఈ విద్యార్థులు చేసిన ప్రాజెక్టు ఎంపికవడం వీరి ప్రతిభకు నిదర్శనం.
ఇప్పుడంతా టెక్నాలజీ యుగం. ప్రతి మనిషి జీవితం సాంకేతిక పరిజ్ఞానంతో ముడిపడింది. అందుకు తగ్గట్టుగా విద్యార్థి దశ నుంచే టెక్నాలజీపై అవగాహన పెంచుకోవడం ఎంతో అవసరం. ఇది గుర్తించిన విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అత్యాధునిక సాంకేతికతతో కూడిన ఐఓటీ ల్యాబ్ను విద్యాధరపురంలోని G N R M C పాఠశాలలో ఏర్పాటు చేయించారు. సీడ్స్ ఇంపాక్ట్ సంస్థ, సుజనా ఫౌండేషన్ సంయుక్తంగా నలభై లక్షల రూపాయలతో ఈ ల్యాబ్ను ఏర్పాటు చేశాయి. రాష్ట్రంలోనే మొదటిసారిగా పైలట్ ప్రాజెక్టు కింద పాఠశాలలో ల్యాబ్ ఏర్పాటు చేశారు. ఆరు ఏడు తరగతుల విద్యార్థులను ఒక బ్యాచ్గా, ఎనిమిది తొమ్మిది తరగతుల విద్యార్థులను మరో బ్యాచ్గా చేసి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ పై తరగతులు నిర్వహిస్తున్నారు. ఐఓటీ ల్యాబ్లోనే అధునాతన ప్రొజెక్టర్ ఏర్పాటు చేశారు. పూర్తి డిజిటల్గా ల్యాబ్ను మార్చేందుకే దీన్ని ఏర్పాటు చేశారు. కేవలం బోధనే కాకుండా విద్యార్థులతో స్వయంగా ప్రాజెక్టులను పాఠశాలలో చేయిస్తున్నారు.
ఇంత ముందు కంటే నైన్త్ క్లాస్లో ఐఓటీ నేర్చుకోవడం వల్ల మాకు చాలా అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. మా లైఫ్లో కూడా చాలా ఇంపార్టెంట్ ఐఓటీ అనేది. మా ఫ్యూచర్కి టెక్నాలజీ మేము గెయిన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో అంతా టెక్నాలజీ నడుస్తుంది. Python programming, block programming, basic Python అవన్నీ చాలా చాలా నేర్చుకుంటున్నాము. అవన్నీ మాకు చాలా యూజ్ అవుతున్నాయి.
ఇప్పుడున్న జనరేషన్ మొత్తం ఏఐ, క్వాంటమ్ లాంటివి టెక్నాలజీ అనేది ఉంది. అయితే ఈ ఐఓటీ నేర్చుకోవడం వల్ల దీని మీద ప్రాజెక్ట్స్ చేస్తూ ఉంటాము. ఎప్పుడైనా ఐఓటీ మీద కాంపిటీషన్స్ వచ్చినప్పుడు ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. మేము ఈ ఐఓటీ నేర్చుకున్న తర్వాత వాళ్ళతో పాటు పోటీ పడడానికి వెళ్తాము. అప్పుడు మాకు కూడా ఒక ఆపర్చునిటీ వస్తుంది.
ఇన్నోవేషన్ ల్యాబ్లో మాకు త్రీ డీ ప్రింటర్ గురించి చెప్పారు. అందులో మాకు లెవెల్ వన్ కంప్లీట్ అయింది. త్రీ డీ ప్రింటింగ్ లెవెల్ వన్లో మనకు ఎలా త్రీ డీ ఆబ్జెక్ట్స్ తయారు చేసుకోవాలో అవన్నీ మాకు కూడా చెప్పారు. దీనివల్ల మనకు ఎడ్యుకేషన్ అండ్ జ్యువెలరీ డిజైన్స్లో కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
పెరట్లో మొక్కలకు టెక్నాలజీతో నీటి సరఫరా, తరగతి గదిలో శబ్ద కాలుష్యం నివారణ, టెక్నాలజీతో త్రీడీ చిత్రాలకు రూపకల్పన, వాయు కాలుష్యాన్ని తెలుసుకునే అనేక ప్రాజెక్టులను విద్యార్థులు తయారు చేశారు. వీటిని ఇటీవల కలెక్టరేట్లో ప్రదర్శనకుంచారు. విద్యార్థులు ప్రాజెక్టుల గురించి వివరించే తీరుకు చూసిన వారంతా ముగ్ధులయ్యారు.
పాఠశాల విద్యార్థులు తయారు చేసిన స్మార్ట్ స్కూల్ ప్రాజెక్టు కొన్ని వారాల క్రితం ముంబైలో జరిగిన పోటీల్లోనూ ప్రదర్శించారు. త్వరలో ఢిల్లీలో నిర్వహించే పోటీలకు ఈ ప్రాజెక్టు ఎంపికైందని సీడ్స్ ఇంపాక్ట్ ప్రతినిధి తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలోని మిగిలిన ప్రభుత్వ పాఠశాలల్లోనూ ఈ ల్యాబ్ ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటామని సుజనా ఫౌండేషన్ ప్రతినిధి పైలా సురేష్ వెల్లడించారు.
గవర్నమెంట్ పాఠశాలలో చదివేటువంటి పేద విద్యార్థులకు మేము హై ఎండ్ టెక్నాలజీ వాళ్ళకి ఈ ఏజ్ నుంచి అందించాలన్న దృఢ సంకల్పంతో ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఇక్కడ మేము ఏర్పాటు చేసి ఈ వీళ్ళకి శిక్షణా తరగతులను ఇవ్వటం జరుగుతుంది. ఈ శిక్షణలో భాగంగా మేము సుజనా ఫౌండేషన్ మరియు సీడ్స్ ఇంపాక్ట్ నుంచి ఒక ట్రైనర్ని ఎస్పెషల్గా ఈ ఐఓటీలో పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేదానికోసం ఆ ట్రైనర్కి మేము స్పెషల్ ట్రైనింగ్ ఇప్పించేసి పిల్లలకు బ్యాచ్ వైజ్ డివైడ్ చేసి ఇప్పటి వరకు సుమారు ఒక నాలుగు బ్యాచ్లు కంప్లీట్ చేసేసి వంద మంది పైగా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది.
సుమారుగా నలభై ఐదు లక్షల వ్యయంతో ఈ రెండు ల్యాబ్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. నియోజకవర్గంలో ప్రతి విద్యార్థి కూడా టెక్నాలజీ పరంగా ప్రపంచంతో పోటీ పడాలని ఒక మంచి ఉద్దేశంతో సుజనా చౌదరి గారు ఐఓటీ ల్యాబ్, తర్వాత లైబ్రరీ ఈ స్కూల్లోని ఒక ప్రాజెక్ట్ కింద తీసుకొని, పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని దాన్ని వారు నడపడం జరుగుతుంది.